లేదు లేదు ఇంకా ఈ నెల చూద్దాం ఈ నెల చూద్దాం అనుకుంటే పది నెలల పాటు ఒక కారు కూడా అమ్మకుండా ఖాళీగా వాళ్ళని కూర్చోబెట్టి జీతాలు ఇస్తూ వచ్చాం.
ఇప్పుడు మీరు ఫస్ట్ స్టార్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఇనిషియల్ పేమెంట్, ఇనిషియల్ పెట్టుబడి అంటూ మనకు ఉంటుంది కదా కొంత, ఆ ఇనిషియల్ పెట్టుబడి ఎంత పెట్టారు?
నేను స్టార్టింగ్లో ఇరవై లక్షలతో పెట్టుబడితో దిగామండి. ఇయర్లీ లాస్ట్ ఇయర్ వచ్చేసి ఫైవ్ క్రోర్స్ అబోవ్ ఉంది. ఇప్పుడు ఆల్రెడీ ఈ సిక్స్ మంత్స్లోనే త్రీ క్రోర్స్ దాటిపోయిందండి.
ఎందుకంటే నిత్యావసర వస్తువు ఎట్లాగ మనకి అలా కార్లు అయిపోయింది. సామాన్యుడికి మీకు అతి తక్కువ ధరకి ఇక్కడ మీరు ఎలా ఇస్తున్నారు?
కారు అండి స్టార్టింగ్ అంటే పెట్టిన కొత్తలో అయితే ఇరవై వేలు అమ్మిన కార్లు కూడా ఉండే. అంటే అప్పట్లో
ఇప్పుడు ఈ ఈ సేవా రంగంలో చేసిన సేవలకి మించిన ఈ డబ్బు మనం ఎన్ని వ్యాపారాలు చేసి ఎంత లక్షలు సంపాదించినా,
మేము వెళ్ళి ఆ తండాల్లో గూడాల్లో నీళ్ళల్లో మోకాళ్ళు నేత నీళ్ళల్లో తీసుకెళ్ళి అక్కడ పనిచేసినప్పుడు మేము పడ్డ ఆనందం అంతా ఇంత కాదు.
రోటరీ సంస్థలో మీరు ప్రెసిడెంట్గా ఉన్న సమయంలో మీరు ఓన్గా మీ ప్రాజె ఎన్ని ప్రాజెక్టులు చేశారు?
టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేసి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలతో చేసాం. నా వంతుగా సుమారుగా ఏడున్నర లక్షల రూపాయలు నా అమౌంట్ ఖర్చు అయింది, నా ఓన్ అమౌంట్. కానీ
సేవా సంస్థలో ఉండి అందరికీ నలుగురు సేవ చేసి ఇంత ఇదిగా ఉన్నప్పుడు ఇప్పుడు రాజకీయాలు దానికి దీనికి క్వైట్ ఆపోజిట్లో ఉన్నాయి కదా, ఎట్లా ఫేస్ చేస్తున్నారు అనేది
ఇక్కడ ఎటువంటి రాజకీయ లబ్ధి ఉండదు. మేము చేసిన వన్ ఇయర్లో కూడా నా ముందు చేసిన ప్రెసిడెంట్ గారు సమ్ వేరే పార్టీ, నేను వేరే పార్టీ, కానీ ఆ రోటరీ ప్లాట్ఫామ్ మీద ఎవరూ కూడా పార్టీ అనేది అసలు తీసుకెళ్ళలేదు.
మీరు ఇప్పుడున్న రాజకీయాల్ని ఎట్లా ఎదుర్కొంటున్నారు?
ఎదుర్కోవటం అంటే ఏముందండి, ప్రస్తుతం ఉన్న రాజకీయాలు మరీ ఎట్లా ఉన్నాయంటే నేను ఎదగటానికి మిమ్మల్ని తొక్కటం లేదా మీ మీద బురద చల్లటం అనే రాజకీయాలు తప్ప
మీరు పొలిటికల్గా మీకు ఎవరిని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తున్నారు అనేది విషయం.
ఊహ తెలిసిన దగ్గర నుంచి నేను ఇన్స్పిరేషన్గా తీసుకుంది రాజశేఖర రెడ్డి గారిని. నేను ఈరోజు కూడా
ప్రజెంట్ ఎమ్మెల్యే గారు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారితో మీ సాన్నిహిత్యం.
వాస్తవంగా ఇప్పుడున్న వైసీపీ నూట యాభై ఒక్క ఎమ్మెల్యేల్లో ఈ ఒక్క ఎమ్మెల్యే సపరేట్ అండి. అంటే.
saisricars అధినేత వైసీపీ యువ నాయకుడు సేవా మార్గంలో ప్రయాణిస్తున్న మున్నంగి వివేకానందరెడ్డితో Deeksha Media స్పెషల్ ఇంటర్వ్యూ ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై మూడు సాయంత్రం ఆరు గంటలకు. Don't miss it.